Hi friends, welcome back to my channel. చల్లని సాయంకాలం, అప్పుడే చీకటి పడుతుంది. సముద్రం ఒడ్డున ఒక కుటుంబం పడుకొని ఆకాశంలో చందమామ వైపు చూస్తున్నారు. అక్కడ అలల సౌండ్ తప్ప ఏమీ వినిపించడం చాలా ఆహ్లాదకరంగా ఉంది. అయితే ఒక చిన్నారి తన తల్లితో ఇలా అంటుంది, అమ్మ, చందమామ చాలా అందంగా ఉంది కదా, చందమామ మన దగ్గరికి వచ్చి మనల్ని తాకితే ఏమవుతుందమ్మా అని అడుగు. అప్పుడు తల్లి నవ్వింది. కానీ శాస్త్రవేత్తల మదిలో చాలాసార్లు ఆ ప్రశ్న ప్రశ్నలాగానే మిగిలిపోయింది. కానీ కొంతమంది శాస్త్రవేత్తలు దీనిపై పూర్తిగా విశ్లేషించారు. అయితే ఈ వీడియోలో అసలు చంద్రుడు మనకు ఎంత దూరంలో ఉన్నాడు, ప్రతి సంవత్సరం ఎంత దూరం పెరుగుతున్నాడు, అసలు చంద్రుడు నిజంగానే భూమి మీద పడితే ఏమవుతుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చివరి వరకు చూడండి. చంద్రుడి కదలిక. చందమామ మన భూమికి సగటున 3,84,000 కిలోమీటర్ల దూరంలో ఉంది. చంద్రుడు ప్రతి సంవత్సరం 3.8 సెంటీమీటర్ల దూరం అవుతున్నాడు. కానీ ఇప్పుడు దూరం అవడం కాదు, దగ్గరికి వస్తున్నాడని ఊహించుకుందాం. చంద్రుడు మన వైపు కదులుతున్నాడు, శాంతంగా కాదు, ఉధృతంగా. మన వైపు కదులుతున్నప్పుడు మొదటగా వచ్చేది రోచ్ లిమిట్ ఉంటుంది. ఈ రోచ్ లిమిట్ అంటే ఏంటి, అసలు రోచ్ లిమిట్ గురించి తెలుసుకుందాం. చంద్రుడు భూమికి దగ్గర పడాలంటే ముందుగా రోచ్ లిమిట్ను దాటాలి. ఈ రేఖ భూమికి 18,740 కిలోమీటర్ల దూరంలో ఉంది. దాని లోపలికి వచ్చిన ఏ ఖగోళ వస్తువైనా భూమి గురుత్వాకర్షణ శక్తికి మొత్తం ముక్కలు ముక్కలుగా అయి సర్వనాశనం అయిపోతుంది, ముక్కలు ముక్కలు అయి పేలిపోతుంది. అంటే చంద్రుడు అక్కడ సర్వనాశనం అయిపోయి చనిపోతాడని అర్థం. ఇక్కడ ఒక డౌట్ రావచ్చు మీకు, ఆస్ట్రోనాట్స్ ఎలా భూమి మీద దిగుతున్నారని. అయితే ఆస్ట్రోనాట్ అంతరిక్షంలో ఉన్నప్పుడు వారు భూమికి తిరిగి వెళ్ళడానికి ప్రత్యేకమైన క్యాప్సూల్స్ను ఉపయోగిస్తారు. ఆ రోచ్ లిమిట్స్లో రాగానే వాతావరణం మరియు గురుత్వాకర్షణ శక్తి వేడి ఎక్కువ అవుతుంది. ఆ వేడిని తట్టుకునేందుకు ప్రత్యేకమైన షీల్డ్ ఉంటుంది. చివరికి పారాషూట్ సహాయంతో భూమిపై సేఫ్గా దిగుతారు. చంద్రుడు పేలితే ఏమవుతుంది? ఆ రోచ్ లిమిట్స్లో చంద్రుడు రోచ్ లిమిట్స్లోకి అడుగు పెడతా భూమి గురుత్వాకర్షణ శక్తి తనలోకి పీల్చుకొని ముక్కలు ముక్కలుగా చీల్చుతుంది. ఆ విస్ఫోటనం శబ్దంతో ఆకాశం కంపిస్తుంది. ఆ ముక్కలు భూమిపై పడుతుంటే సునామీలుగా మారుతాయి. అయితే ఆ సునామీ దాటికి 30,000 అడుగుల ఎత్తులో నీటి అలలు వస్తాయి. సముద్ర నీరు మొత్తం నగరాలను తుడిచివేస్తాయి. ప్రపంచ దేశాలు మొత్తం మాయమైపోతాయి. భూమి గతి మారుతుంది. సునామీ దాటికి భూమి తలకిందులవుతుంది. పెరుగుతున్న వేగం మందగిస్తుంది. అప్పుడు ఒక రోజుకు 24 గంటలు కాదు, 36, 30 గంటలుగా మారుతుంది.
వాతావరణం పూర్తిగా మారిపోతుంది. భూమి స్థిరత్వం కోల్పోతుంది. చంద్రుడి నుంచి వచ్చిన ఆ ముక్కలు శనిగ్రహం వలయంలా భూమిని చుట్టేస్తాయి. ఒక రింగులా మారి భూ ఉపగ్రహాలను మొత్తం నాశనం చేస్తాయి. పూర్తిగా కమ్యూనికేషన్ దెబ్బతింటుంది. అగ్నివర్షం. ఆ రింగు నుండి వేగంగా పడే గ్రహశకలాలు వేగంగా మండి అగ్నిగోళాల్లా మారి భూమిపై పడి నగరాలను తుడిచివేస్తాయి. ఓ శిల కొండంత ఉంటూ ఆకాశం నుండి నరకాన్ని తీసుకొస్తాయి. పర్వతాలు కూలిపోతాయి. అగ్నిపర్వతాలు జ్వాలలా ఎగిసిపడతాయి. భూమి మొత్తం అగ్నిగోళంగా మారుతుంది. మిగిలింది మొత్తం నాశనం అయిపోతుంది. మిగిలిన కొన్ని ప్రాణులు, కొన్ని మనుషులు, చుట్టూ కాలుష్యం, శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. నీటి వనరులు విషతుల్యంగా మారుతాయి. భూమిపై జీవించలేని పరిస్థితి ఏర్పడుతుంది. సమాధానం లేని ప్రశ్న అని చెప్పి తల్లి అంటుంది. కాబట్టే బంగారం లాంటి చందమామ మన నుండి దూరం అవుతుంది. దగ్గర వస్తే ఇది ప్రేమ కాదు, ప్రళయం. చివరగా చిన్నారి మళ్ళీ ఆకాశం వైపు చూస్తూ చెబుతుంది, అమ్మా, మనం చంద్రుడికి బోనం పెట్టాలి, దగ్గరికి రాకుండా చూసుకోవాలి. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.